అందరికీ నమస్తే అండి నేను ఇందాక వీడియోలోనే చెప్పా అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారంటే ఖచ్చితంగా దాన్ని కూడా రాజకీయంగా వాడేస్తారు దాని వెనకాతలు కూడా అంటే ఆ అరెస్ట్ వెనకాతలు కూడా చంద్రబాబు నాయుడు గారు రాస్తూ ఉందని పవన్ కళ్యాణ్ గారు రాస్తూ ఉందని ఆ అరెస్ట్ వెనక పెద్ద కుట్ర జరిగిందని చెప్పేసి మొదలు పెడతారు ఆల్రెడీ మాంబాడు రాంబాబు స్టార్ట్ చేసేడండి ఇక మా లక్ష్మీ పార్వతి డైరెక్ట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టేసింది ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడేది అంటే అల్లు అర్జున్ అరెస్ట్ వెనక చంద్రబాబు పార్వతి సంచలన వ్యాఖ్యలు అసలు ఈ ప్రపంచంలో సిగ్గు ఎగ్గులేని మహిళ ఎవరైనా ఉన్నారంటే ఈవిడే ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా దానిపైన స్పందించమంటే చంద్రబాబు నాయుడు గారు లేకుండా మాట్లాడలేదు ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ముడేసేసి మాట్లాడుతుంది ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాం చూడండి సరే ఇంకా ఇంకో వైపు చూస్తే అక్కడ అరెస్ట్ చేశారు ముందు తీసుకెళ్ళి లోపలేసి వేయాలా సగం ఎద్దును వదిలిపోద్ది కేసు పెట్టింది ఎక్కడ అరెస్ట్ చేసింది ఎక్కడ ఘటన జరిగింది ఎక్కడ తెలంగాణలో కదా హైదరాబాద్లో కదా దానికి దీనికి చంద్ర ఏమైనా సంబంధం ఉందా చంద్రబాబు నాయుడు గారికి నీకేనా బుర్ర ఏమైనా పని చేస్తున్నావు కొంచెం అయినా నువ్వు ఏదో మాట్లాడాలి పెచ్చవాగుడు ప్రెస్ మీట్ పెట్టాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవాలి కాబట్టి నీకు నోటుకు వచ్చింది మాట్లాడడం కాకపోతే ఘటన జరిగింది హైదరాబాద్లో కేసు పెట్టింది అక్కడ అరెస్ట్ చేసింది అక్కడ అందులో చంద్రబాబు నాయుడు గారి ప్రమే ఏముంటుంది అందుకు ఒకవేళ నిజంగా అలా చేయించాలి అనుకుంటే కనుక మొట్టమొదట మిమ్మల్ని లోపలించేస్తాడు వాళ్ళని వెళ్ళని ఎందుకు ఏ లక్ష్మీ పార్వతి మొట్టమొదట ఒకవేళ అక్కడ అరెస్ట్ చేయించాలి అనుకుంటే నేను లోపలేస్తే సరిపోద్ది సగం పేడ వదులుపద్దా సగం దద్దు వదులుపుతుంది మాకు అరే ఎక్కడ ఏది జరిగినా కానీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముడేసి మాట్లాడాడమే ఇంకా మరి అప్పుడు అధికారులు మీరే కదా ఉన్న తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారులు ఉన్నది మీరే కదా అరెస్ట్ చేయలేదా అప్పుడు చేయరట ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు మూడు వేసి మాట్లాడేస్తుంది పనికత్తి అనకూడదు వయసులో పెద్దవాడు కానీ చెప్తున్నాడు నేను అదే అడుగుతున్నా అక్కడ అక్కడ అల్లు అర్జున్ గారి అరెస్ట్కి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం అని అడుగుతున్నాము నీకేనా బుర్రను మాట్లాడుతున్నావు బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా నిజంగా నీకు అధికారం కోల్పోయిన తర్వాత లక్ష్మీ పార్వతి నువ్వు నిజంగా పిచ్చిదానం అయిపోయావు అక్కడ ఉన్నదే తెలుగుదేశం ప్రభుత్వం కాదు కాంగ్రెస్ అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదు రేవంత్ రెడ్డి గారు మీరు ఏమైనా ప్రశ్నించాలనుకుంటే కనుక అక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అక్కడ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించలేము మళ్ళీ భయం మనకి ఏదో కేసు పెట్టి లోపలకి పోతారని చెప్పినా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి లూగుగా కనబడ్డా ఇటు ఎక్కడ ఏం జరిగినా కానీ నాకు చంద్రబాబు నాయుడు గారు కారణం ఇంక మీ ఇంట్లో ఏం జరిగినా సరే అంటే బాగోదేమో ఎందుకు అంత వయసు వచ్చింది మనకి అందరి దగ్గర దెబ్బలు కాయడానికి కాకపోతే నువ్వు మాట్లాడింది ఏమన్నా ఎవరికైనా అర్థం ఘటన జరిగింది తెలంగాణలో అరెస్ట్ చేసింది తెలంగాణలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ముడేసి మాట్లాడేస్తున్నాడు ఇంకేమన్నా మేము మరి కొంచెం కూడా ఇంగిత జ్ఞానం అనేది లేకపోతే ఎలా లక్ష్మీపార్వతి ఎందుకు మా బోటు వచ్చే తెప్పించుకోవడం మేము ప్రతి సందర్భాల్లోనే చెప్తాం లక్ష్మీపార్వతి ఎక్కడ ఈ సంఘటన జరిగినా పెద్ద మొత్తం ఐదేలాగా వచ్చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించేసి నేను ఇష్టానుసారంగా ఫీల్పోమాకు అది నీకు మంచిది కాదు మా బోటు వచ్చేది అనిపించుకోమాకు అసలు అది నీకు మంచిది కాదని మనం వినం మనం నోటుకు వచ్చింది మాట్లాడేయాలి కాసేది అన్నీ కాసేయాలి నువ్వు కాకుండా అంబట్ రాంబాబు కూడా మా దగ్గరానికి ఒక వీడియో రిలీజ్ చేసాడు అల్లు అర్జున్ అరెస్ట్ అన్యాయం అన్యాయమే మేమేం న్యాయం అన్నట్లా ఎవరో సమర్థించట్లా ఎవర సంకల్ కుదుకుంటా అన్యాయంగా అరెస్ట్ చేశారని బాధపడతాం మేము కూడా అని దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కారణమంటాడు ఒకడు నువ్వేమో చంద్రబాబు నువ్వు అక్కడ అంబటి రాంబాబు అంబట్ రాంబాబు కూడా అసలు మీకేం సంబంధమైన కదా అర్థం కావట్లా పుష్ప సినిమా ఎప్పుడైతే రిలీజ్ డేటు అనౌన్స్ చేశారో అప్పటి నుంచి మొదలుపెట్టారండి మా అల్లు అర్జున్ మా అల్లు అర్జున్ సరే కాదనట్లు మేము మీ అల్లు అర్జునే సినిమానే తొక్కేయాలని చూసారు తొక్కేయాలని అని చెప్పేసి అని సినిమాకి రాజకీయ రంగు పులివేశారు అవునా అంతే రాజకీయ రంగు పులిగినప్పుడే మేము చెప్పాము మీరు అనవసరంగా సినిమాకి సినిమాని సినిమాని చూడ మీరు అనవసరంగా సినిమాని సినిమా చూడడం మానేసి దానికి కూడా మీరు రాజకీయ రంగు పులివేస్తారు రేపు అన్న రోజున ఆ ప్రభావం సినిమాపై పడుద్ది మీరు కాస్త అతి తగ్గించుకుంటే బాగుంటుంది ఎలా అన్నట్టుగానే ఇక్కడ మనకే కలెక్షన్ తక్కువ హిందీలో ఎక్కువ అన్నట్టుగానే జరిగింది ఇప్పుడు కూడా ఆయన ఒక కేసులో అరెస్ట్ అయ్యాడు మీరు రాజకీయంగా రంగు పొలం వద్దు ఆయన ఒక పార్టీకి అంకితం చేసేయద్దు మీరు ఓన్ చేసుకోవద్దు అర్థమైందా ఆయన ఒక సినిమా హీరో సినిమా హీరోని సినిమా హీరోలాగా ఉన్న వారే మన సంకల్పేసుకోకూడదు ఇక్కడ మాట్లాడితే అభిమానుల మధ్య చిచ్చి పెట్టాలి లేదంటే ప్రాంతాల మధ్య పెట్టేయాలి లేదంటే కార్యకర్తల మధ్య పెట్టేయాలి ఎన్సీఏపీ ఈ అదో తెలివితేటలే ఈ తెలివితేటవి ఈ ఎక్కడ నుంచి దొంగం చూస్తున్నారు కదా ఆయన ఈ ఆయన ఆదేశించడం ఈవిడొచ్చి మాట్లాడేయడం ఏమన్నా అంటే నన్ను అలాగన్నారు నన్ను ఇలాగన్నారు నన్ను తిట్టారు నన్ను కొట్టారు మళ్ళీ వీటికేం తక్కువ ఉండదు ఏ ఆధారాలతో మాట్లాడుతున్నావు మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి దానికి సమాధానాలు ఉండవు ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఏం జరిగినా సరే వీళ్ళ ఇంట్లో ఎవడైనా పుట్టినా చంద్రబాబు నాయుడు కారణం ఏమో చెప్తున్నావు ఉదాహరణకి అరే ప్రతి దానికి ఇది ఒక అలవాటు పైగా వైసీపీ సోషల్ మీడియాలో ఏమంట్రోల్ చేస్తారో ఇంకో వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని ట్విట్టర్ హ్యాండిల్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నారు పవన్ కళ్యాణ్ గారే కావాలని చెప్పి చేయించారు నాగబాబు గారు చేయించారు చిరంజీవి గారు చేయించారు వీళ్ళకి మద్దతుగా లేదని చెప్పేసని లేదంటే ఓ బొగ్గడి అమర్ అమ్మట్రాంబాబా చెప్పాను కదా ఇందాక పుష్ప సినిమా భారీగా హిట్ అయిందని చెప్పేసని అది తట్టుకోలేక కుట్ర పని ఎలాగైనా సరే తొక్కేయాలని చెప్పేసి అని కేసు పెట్టారట అసలు దానికి దీనికైనా సంబంధం ఉందా అక్కడ ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది కానీ కేసు నమోదైంది ఆ కేసులో విచారణలో భాగంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు రకరకాల ఉంటాయి అన్నీ కూడా ఇక్కడ సంబంధం లేదు ఇక్కడ ఈ ప్రభుత్వానికి సంబంధం లేదు ఏమన్నా ఉంటే మీరు అక్కడ అడగాలి రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేయాలి మనకు వెళ్ళలేమో మనం ఒక్కొక్కసారిని వీళ్ళు మాట్లాడి మాట్లాడుతూ ఉంటే వీళ్ళు మనిషి జన్మ ఎలా ఎత్తారా అని పెడుతుందే మాట్లాడి ఇంకా సినిమా చూసుకోవాలని ఎలా ఉందో తెలుసుకోవాలి అంటే ఇప్పుడు నువ్వే కదా మాట్లాడు ఎవరైనా కావాలని చేస్తారా అని చెప్పేసి అని అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చంద్రబాబు నాయుడు గారు కావాలని చేస్తారా మీరు మీరు తొక్కేసుకొని చచ్చిపోండి చెప్తాడు ఆయన చెప్పరు కదమ్మా మిమ్మల్ని కూడా కేసులు యాడ్ చేయాలి తెలంగాణ పోలీసు వారికి మా విజ్ఞప్తి ఏంటంటే ఆ కేసులో అల్లు అర్జున్ గారితో పాటు ఈవిని కూడా అరెస్ట్ చేసేయండి రైతు వదిలిపోతే ఈవిడ మీకు ఉపన్యాసాలు చెప్తుంది మీకు పాఠాలు చెప్తుంది సెక్యూరిటీ ఎలా ఉంచాలి బ్యారికేడ్లు ఎలా కట్టాలి భద్రత విషయంలో మీదే బాధ్యత మీరు సరిగా లేకపోవడం వల్లే ఆ ఘటన జరిగింది దానికి అల్లు అర్జున్ గారికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అని ఈయుడి పాఠాలు చెప్తుంది దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ గారిని వదిలేసి ఈవుని పట్టుకెళ్ళిపోంటుంది ఈయూని పట్టుకెళ్ళిపోయి లోపల సగం దగ్గర అవును ఎవరిని అడుగుతున్నావు అదే అదే కదా అసలు నువ్వు అడిగేది ఎవరినే నువ్వు ప్రశ్నించేది ఎవరిని పని ఎవరికి చెప్పాలనుకుంటున్నావు నెగా కుటుంబానికా లేదంటే అల్లు కుటుంబానిక లేదంటే తెలంగాణ ప్రభుత్వానికా లేదంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానిక ఇక్కడ రాష్ట్ర ప్రజలక ఎవరికి చెప్పాలనుకుంటున్నావు అసలా యాదవని ఏడుపు కాకపోతే అక్కడ ఆయన అరెస్ట్ చేయారంట ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి లింక్ వేసి మూడేసి మాట్లాడేస్తుంది మనకు ఉన్న దరిద్ర అంతే నేను పుల్లలో పెట్టేసేంతవరకు కూడా నీ బుద్ధి మారదు ఇంకా అనకూడదు అంత పెద్దవారు అంటారు